హాయ్ అండి. ఈ రోజుల్లో మనుషులు ఎంత సంపాదించినా ఇంకా కావాలి అనిపించే ఆలోచనలు పడుతూ ఉంటారు. కానీ ఆ ఆలోచన వల్ల అతనికి సుఖం తెస్తుందా లేక నాశనం చేస్తుందా? ఈరోజు మనం వినబోయే కథ ఒక రైతు కథ. ఒక సాధారణ రైతు తన అదృష్టం వల్ల బంగారు గుడ్డు పెట్టే బాతును సంపాదించుకుంటాడు. కానీ అతని అపరాని లోభం వల్ల ఏం జరిగిందో తెలుసుకోవాలంటే చివరి వరకు ఈ కథను వినండి. ఒక రైతు తన అదృష్టంతో బంగారు గుడ్డు పెట్టే బాతును సంపాదించాడు. ప్రతిరోజు ఒక గుడ్డుతో అతని జీవితం మారిపోతూ ఉండేది. కానీ అతని లోభం వల్ల చివరికి ఏం జరిగిందో తెలుసుకుందామా? అనగనగా ఒక పల్లెటూరులో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను చిన్న పొలం, కొత్త పశువులతో జీవించేవాడు. ఆయన కష్టపడేవాడు. కానీ ఒక లోపం ఉండేది. ఎంత ఉన్నా సరే ఇంకా కావాలి ఇంకా కావాలి అనే ఆలోచన ఎక్కువ ఉండేది. రామయ్య ఒకరోజు తెల్లవారుజామున లేచి పొలానికి వెళ్ళేవాడు. విత్తనం వేసి నీరు పోసి పంట పండించేవాడు. పంట అమ్మితే కుటుంబానికి సరిపడా డబ్బు వచ్చేది. కానీ అతని మనసులో ఎప్పుడూ తృప్తి ఉండేది కాదు. నా పొలం పెద్దదైతే బాగుండేది, నా దగ్గర ఎక్కువ ఎద్దులుంటే బాగుండేది, డబ్బు ఇంకా పెరిగితేనే నేను సంతోషంగా ఉంటాను అని ఎప్పుడూ ఆలోచించేవాడు. ఒకరోజు రామయ్య పొలంలో పనిచేస్తున్నప్పుడు ఒక బాతు చిక్కింది అతనికి. ఆ బాతు సాధారణమైనది కాదు. మరుసటి రోజు ఉదయాన్నే ఆ బాతు ఒక బంగారు గుడ్డు పెట్టింది. రామయ్య ఆశ్చర్యపోయాడు. అరే, ఇది దేవుడి దయ, ఇక నా కష్టాలన్నీ పోయాయి అని చాలా ఆనందపడతాడు. అప్పటి నుంచి ప్రతిరోజు ఒక బంగారు గుడ్డు వచ్చేది. అతను వాటిని అమ్మి డబ్బు కూడబెట్టడం మొదలుపెట్టాడు. కొన్ని రోజులు గడిచాక రామయ్య డబ్బు సంపాదించి ఇంకా కొత్త వస్తువులు కొనుగోలు చేయాలని అనుకుంటాడు. పల్లెల్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోయి అడిగేవారు, రామయ్య ఇలా ఒక్కసారిగా నీ పరిస్థితి ఎలా మారింది అడిగేవారు. రామయ్య రహస్యం చెప్పకుండా సైలెంట్గా ఉండేవాడు. కొన్ని నెలలు గడిచాక రామయ్యలో మళ్ళీ లోభం పెరిగింది. రామయ్యలో లోభం అనేది ఉంది కదా, పెరిగింది. కొన్ని రోజులు గడిచాక రామయ్యలో ఒక ఆలోచన వచ్చింది. రోజుకి ఒక బంగారు గుడ్డు ఎందుకు, బాతు కడుపులో ఇంకా వందల గుడ్లు ఉంటాయేమో, వాటన్నిటిని ఒకేసారి తీసుకుంటే నేను వెంటనే ధనవంతుని అవుతాను అని చెప్పి ఇక నాకు పని చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆలోచిస్తాడు. అతని మనసు ఆ ఆలోచనలతో నిండిపోయింది. ఒకరోజు రామయ్య కత్తి తీసుకొని బాతు కడుపు కోస్తాడు. కోసిన వెంటనే ఇంక ఇందులో ఉన్న బంగారు గుడ్లు అన్నీ నావే, నా సొంతం అని అనుకొని ఓపెన్ చేసి చూస్తాడు. తీరా చూస్తే బాతు కడుపు చీల్చి చూసినప్పటికీ ఒక్క బంగారు గుడ్డు కూడా లేదు. సాధారణ బాతు మాంసం మాత్రమే ఉంది. రామయ్య తల పట్టుకొని ఏడ్చాడు. గుడ్డు పెట్టే బాతు కూడా పోయింది, రోజువారీగా వస్తున్న బంగారు గుడ్లు కూడా పోయాయి. ఒక్క క్షణం లోభం కోసం అతను తన భవిష్యత్తును నాశనం చేసుకున్నాడు. పల్లెల్లో వాళ్ళు విని, రామయ్య నీ లోభం వల్లే నీ కష్టానికి కారణం అని చెప్పి అంటారు. ఈ కథ వల్ల మోరల్ మనకి ఏమర్థమవుతుంది? లోభం ఎప్పుడు మనిషిని నాశనం చేస్తుంది. చేతిలో ఉన్న దానితో సంతోషంగా ఉండగలిగితే కదా నిజమైన ఆనందం. లోభిగా ఆలోచించే వాళ్ళు ఎప్పుడు నష్టపోతారు. తృప్తిగా జీవించేవాడు కదా నిజమైన ధనవంతుడు. కథ నచ్చిందా? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.